ఇవాళ YCP లీగల్ సెల్లో ఒక మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్లో Ponnavolu Sudhakar Reddy బయటికి పరిగెత్తాడండి. వద్దు బాబాయ్ నమస్కారం మీకు అంటూ. విచిత్రంగా ఉంది కదా వినడానికి, నాకు కూడా విచిత్రంగానే ఉంది. సరే, దాని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. YCP లీగల్ సెల్ ప్రతినిధుల భేటీలో గందరగోళం అయితే జరిగిందండి. చిన్నపాటి తోపులాట కూడా జరిగింది. ఇది నేరుగా జగన్మోహన్ రెడ్డి సమక్షంలోనే జరిగిందని చెప్పాల్సి వస్తుంది. తోపులాటకు దిగినటువంటి వైసీపీ సెల్ నేతలు Ponnavolu సుధాకర్ రెడ్డిని కేసుల వాదనకు పంపించొద్దు బాబు, మీకు దండం పెడతాం అంటూ ఒక వర్గం నేతలు కాళ్ళ ఎల్లా పడినారండి జగన్మోహన్ రెడ్డికి. మేము జైలుకు పోతే మా లాయర్ని ఏమైనా పెట్టుకుంటాం కానీ Ponnavolu సుధాకర్ని పంపించుకోకండి స్వామి, మీకు దండం పెడతామంటూ వేడుకోవడం జరిగిందట. ఈ విషయం చెప్పడానికి మీరెవరు అంటూ వారిపై ఆగ్రహం వ్యక్తం చేసిన Ponnavolu Sudhakar Reddy, మీరు వాదించిన కేసుల్లో ఎవరికి బెయిల్ వచ్చిందో చెప్పరా నాయన అంటూ పొన్నవోలుని ఎదురు తిరిగి ప్రశ్నించినారంట వాళ్ళు. నా సేవలు వద్దనుకుంటే స్వచ్ఛందంగా తప్పుకుంటా, మీకు దండం, మీరు ఇలా మాట్లాడితే నాకు పెద్ద చెడ్డ పేరు వస్తుందని చెప్పేసి Ponnavolu Sudhakar Reddy విపరీతమైన వేగంతో బయటికి వెళ్ళిపోవడం జరిగిందంట. మొత్తానికైతే ఈ సంఘటన పక్కన పెట్టినా కూడా మన గన్నవరం వంశీకి ఎంతకాలానికి బెయిల్ వచ్చిందండి? పోసానికి ఎంతకాలానికి బెయిల్ తెచ్చినాడండి ఈ మగోడు? ఇక బోరుగడ్డ అనిల్ గాడికి అయితే ఎంతకాలానికి బెయిల్ తెచ్చినాడండి? ఇక వర్రా అని బుర్రా అని కాట్రా బుర్రా అని సుమారుగా ఒక 20 మంది లిస్ట్ ఉందండి. ఈడి ముఖం చూస్తే న్యాయవాది 14 రోజులు రిమాండ్. ఈ మామూలుగా 4 రోజులు 3 రోజులు 2 రోజులు రిమాండ్ వేసేది ఏదో వచ్చిందంటే ఓకే, ఫేస్ చూస్తే 14 రోజులు రిమాండ్. అట్లాంటి పరిస్థితుల్లో YCP లీగల్ సెల్లులో ప్రతినిధులు ఈ విధంగా అడగడంలో ఎలాంటి తప్పు లేదు. Ponnavolu పరిగెత్తుకుంటా పోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. మరి ఈ విషయంలో YCP కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.